ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు బహుళ చవితి. ఈరోజు సాయంకాలము గణపతిని గరికతో పూజించి పూజానంతరము ఆ గరికని ప్రసాదముగా గ్రహించి నిద్రపోవునప్పుడు తల కింద పెట్టుకొని పరుకుండిన దుస్వప్న దోషములు నివారణమగును మరియు స్త్రీలకు సౌభాగ్యవృద్ధి అగును. కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయం. చాతుర్మాస్య వ్రత ప్రభావం. లక్ష్మీనారాయణులు బ్రాహ్మణ దంపతుల రూపంలో భూలోకాన సంచరిస్తూ ఉండగా జ్ఞానసిద్ధుడు అనే ఋషి ఆ విషయాన్ని గ్రహించి స్వామివారి పాదాలను ఆశ్రయిస్తాడు. స్వామి, సమస్త జీవులకు ఆధారము నీవే, పురాణాల సారము నీవే. మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. ఎంతోమంది భక్తులు నీ నామస్మరణ మాత్రం చేతనే ఉద్ధరించబడ్డారు. అలా నన్ను కూడా ఉద్ధరించు అంటూ స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు. తనకి వైకుంఠ ప్రాప్తిని కలగజేయమని కోర్తాడు. అందుకు శ్రీ మహావిష్ణువు అంగీకరిస్తాడు. వైకుంఠ ప్రాప్తి కావాలంటే చతుర్మాస్య వ్రతం చేపట్టమని చెబుతాడు. తాను లక్ష్మీదేవి సమేతంగా ఆషాఢ శుద్ధ దశమి నుంచి పాలకడలిలో నిద్రించి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మేల్కొంటాను. ఆ సమయంలో తనని ఆరాధించిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అందువలన చాతుర్మాస్య దీక్షను చేపట్టి ఆ తర్వాత తన సాన్నిధ్యాన్ని చేరుకోమని స్వామి సెలవిస్తాడు. కొందరు దురాచారాల్ని ఆశ్రయిస్తారు. వాళ్ళ కొరకు పాపహరికమున్నో వేదోక్తము అయిన వ్రతాన్ని ఒకదానిని నియమిస్తున్నాను. నేను శ్రీ మహాలక్ష్మి సమేతంగా ఆషాఢ శుద్ధ దశమి నాడు క్షీరసాగరంలో శయనిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. ఈ నాలుగు నెలలు యోగ నిద్రలో ఉంటాను. నన్నెవ్వరైనా వ్రతాల చేతను దానాల చేతను పూజిస్తే వారికి పాపాలన్నీ పోతాయి, నా సాన్నిధ్యం కలుగుతుంది. నా తృప్తికి కారణం అయిన ఈ నాలుగు నెలలను వ్రతం దానం చేయని వారు నరకాన్ని పొందుతారు. సోమరితనం, నిద్ర పుట్టటం, మరణించటం, దుఃఖం మొదలైన వాటి వలన లాభాల వల్ల గాని తక్కిన వాటి వల్ల గాని నా భక్తులకు భయం లేదు. నా భక్తులెవరో, భక్తి లేని వారు ఎవరో వారి భక్తిని పరీక్షించేందుకు నిద్ర నటిస్తాను. నా ఆజ్ఞ ఎవరు పాటిస్తారో, నాకు ఇష్టాన్ని ఎవరు కలిగిస్తారో వారి వాక్కాయ జన్మలైన పాపాలన్నీ హరిస్తాయి. నీవు చేసిన స్తోత్రాన్ని మూడు సంధ్యలలోనూ పఠించే వారికి నా మీద దృఢమైన భక్తి కలుగుతుంది. నా మీద భక్తి విశ్వాసమున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని యోగనిద్రకు వెళ్ళిపోయారు. మహాముని, శ్రీహరి వాక్యాన్ని నీకు చెప్పాను. ఈ చాతుర్మాస్య వ్రతం అన్ని వ్రతాలలోనూ ఉత్తమమును.
పావనమును ఫలప్రదమును అవుతుంది. చాతుర్మాస్య వ్రతమాచరించేవారు వెళ్ళరాని చోట్లకు వెళ్ళడం, తినరానివి తినడం వంటివి చేయకూడదు. ఆచారం పాటించని వారి ఇంట అపరిశుభ్రంగా ఉన్నటువంటి చోట ఆహారము తీసుకోకూడదు. ఇక ఏకాదశి రోజున రెండు పూటలా భోజనం చేయకూడదు. ముఖ్యంగా కంచు పాత్రలో భోజనం చేయకూడదు. ఈ మాసంలో సాధ్యమైనంత వరకు నదీ స్నానమే చేయాలి. అందుకు కుదరనప్పుడు చెరువుల్లో, కాలువల్లో స్నానం చేయవచ్చును. ఆ వీలు కూడా లేనప్పుడు బావి నీటిని గంగతీర్థంగా భావించి స్నానం చేయవలసి ఉంటుంది. చాతుర్మాస్య వ్రతమాచరించేవారు స్నానము, దానము, దీపారాధన, పురాణ పఠనం వంటివి తప్పక చేయాలి. మహాముని, శ్రీహరి వాక్యాన్ని నీకు చెప్పాను. చాతుర్మాస్య వ్రతం అన్ని వ్రతాలలోనూ ఉత్తమమును, పావనమును, ఫలప్రదమును అవుతుంది. ఆ పాపిష్టులైన దురాత్ములు గాని, విష్ణుప్రియులు గాని, సాధువులు గాని చాతుర్మాస్య వ్రతమాచరించాలి. నాలుగు జాతుల వారు, స్త్రీలు, పురుషులు, పుణ్యస్త్రీలు, సన్యాసులు, వారు వీరు అనే భేదం లేకుండా విష్ణు ప్రీతికి ఈ వ్రతం చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. జ్ఞాన సిద్ధాంతులంతా చాతుర్మాస్య వ్రతం చేసి పుణ్యలోకాలు పొందుతారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Thank you.